parvathipuram Manyam జిల్లా గరుగుబిల్లి మండలంలో మైనింగ్ ప్రాంతాలను రాష్ట్ర కార్యనిర్వాహక కమిటీ కార్యదర్శి బాబు పాలూరు మైనింగ్ డిపార్ట్మెంట్ సిబ్బందితో కలిసి సందర్శించారు. అత్యం మైనింగ్ యాజమాన్యం 15 ఏళ్లుగా ఈ ప్రాంతంలో మైనింగ్ కార్యకలాపాలు సాగిస్తుందంటూ బాబు పాలూరు వాపోయారు. గత వైసిపి ప్రభుత్వ హయాంలో ఇచ్చిన అనుమతులను అడ్డం పెట్టుకుని నిబంధనలను ఉల్లంఘిస్తూ తరచూ బ్లాస్టింగ్ చేస్తున్నారన్నారు. పరిమితులకు మించి మైనింగ్ చేస్తూ పెద్ద గుడుప, చిన్న గుడుప, కొంకిడివరం, గదబవలస గ్రామాల ప్రజలు వ్యవసాయాలు, ఇళ్లు, రోడ్లు పాడైపోయేలా యథేచ్ఛగా మైనింగ్ చేయడమే కాకుండా ఆయా గ్రామస్తుల పొలాలను, ప్రభుత్వ భూములను కూడా ఆక్రమించుకోవడం మొదలుపెట్టారని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు.
ఈ అత్యం మైనింగ్ కంపెనీ స్టార్టింగ్లో వచ్చినప్పుడు ఎలా వచ్చాడు, ఈరోజు మైనింగ్ కింగ్గా ఎలా ఏర్పడ్డాడు అనేదానికి కేజీఎఫ్ సినిమా చూస్తే ఇక్కడ అత్యం మైనింగ్ ఓనర్ని చూస్తే రెండు ఒకలాగే కనిపిస్తుంది. ఒకసారి చూడండి, అసలు వీళ్ళకి ఉన్న పర్మిషన్ అంటే పాత క్వారీలు ఏవైతే తీసుకున్నాడో అవి దగ్గర దాదాపు 100 అడుగుల లోపలికి తవ్వేసి, 100 అడుగుల లోపలికి తవ్వేసి యథేచ్ఛగా వదిలేశాడు. అలా దాన్ని చెరువులను ఆక్రమించేశాడు, దాన్ని వదిలేశాడు.
చెరువుల ఆక్రమణ.
బ్యాక్ ఫిల్లింగ్ చేయాలి. యాక్చువల్గా డిపార్ట్మెంట్ కూడా బ్యాక్ ఫిల్లింగ్ చేయకుండా పక్కనే ఇంకో క్వారీ ఇవ్వడానికి లేదు. అయినా కూడా మళ్ళీ ఇప్పుడు 2022లో వైసిపి ప్రభుత్వం మళ్ళీ ఇంకో క్వారీ 2037 వరకు ఇచ్చేసింది. అంటే ఈ 5 పంచాయతీల గ్రామస్తుల తాలూకా తర్వాత తరాలు కూడా ఇలాగే నష్టపోవాలి, ఇలాగే క్రోనికల్ డిసీజ్తో చచ్చిపోవాలని చెప్పి ప్రభుత్వం ఆలోచించింది ఏంటో మరి నాకు తెలియదు, కానీ వైసిపి ప్రభుత్వం ఈ పని చేసింది. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఈ అత్యం మైనింగ్ తాలూకా ఓనరు అలాగే ఈ సిబ్బంది తాలూకా వ్యవహారం అయితే నిజంగా చాలా ఆశ్చర్యకరంగా ఉంది. దీని మీద తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి డిప్యూటీ సీఎం గారి ఆఫీస్కి, పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్కి వినతిపత్రం ఇవ్వడం జరిగింది గ్రామస్తులందరి తరఫున. వెంటనే డిప్యూటీ సీఎం గారి ఆఫీస్ నుంచి ఈ ఆర్డర్స్ రావడం జరిగింది మైనింగ్ డిపార్ట్మెంట్కి. దీన్ని వెంటనే పరిశీలించి దీని మీద తగిన యాక్షన్స్ తీసుకోండి అని చెప్పి ఈ అత్యం మైనింగ్